హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Jubilee హిల్స్కి ఉప ఎన్నికలు రాబోతున్నాయి. మరి ఈ ఉప ఎన్నికల్లో ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారు? అసలు జూబ్లీ హిల్స్లో ఉన్న ప్రధాన సమస్యలేంటి? అలాగే ప్రజలు ఎవరిని ఎన్నుకోవాలని కోరుకుంటున్నారు? ఎలాంటి నాయకుడు కావాలని కోరుకుంటున్నారో వాళ్ళ మాటల్లోనే ఒకసారి విందాం. నమస్తే అన్న, ఏం చేస్తూ ఉంటారు?
నమస్తే అమ్మ.
మీ పేరన్న?
మాది షాప్ అమ్మ.
ఓకే.
ఇది దాదాపు ఇక్కడ ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఉంటున్నా.
ఓ ఎయిటీన్ ఇయర్స్ నుంచి జూబ్లీ హిల్స్లో ఉంటున్నారు.
అవును.
అయితే జూబ్లీ హిల్స్కి బైపోల్ వస్తుంది, సో మీరేమనుకుంటున్నారు దానిపైన?
నా అభిప్రాయం ఏంటంటే మాగంటి గోపీనాథ్ గారు చనిపోకపోతే ఈ కంప్లీట్గా ఫైవ్ ఇయర్స్ అయితే అతనే ఉండేవాళ్ళు కాబట్టి ఇంకా ఈ త్రీ ఇయర్స్ కూడా ఆ మేడంకు వాళ్ళ పిల్లలకి ఛాన్స్ ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
హలో అండి, మీ పేరు?
హలో మేడం. కుమార్.
కుమార్ గారు, jubilee hills bypoll వస్తుంది కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
Normal madam, nothing, దానికోసం అంతా ఏం లేదు.
ఓకే. హలో అండి, మీ పేరు?
హలో అండి, నరేష్.
నరేష్ గారు, jubilee hills bypoll గురించి మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం అంటూ ఏం లేదండి. యాక్చువల్గా అది యాక్సిడెంటల్గా జరిగింది, యాక్సిడెంటల్గా వస్తుంది కాబట్టి సో మనకు అభిప్రాయం అంటే ఏం లేదు. అవుతుంది, చూడాలి ఏమవుతుందని.
నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే సార్. నూకరాజ్ అండి.
నూకరాజు గారు, జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నికలు వస్తున్నాయి, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలు వస్తున్నాయంటే ఎవరి అభిప్రాయాన్ని బట్టి వాళ్ళు ఓటేస్తారు మేడం.
అమ్మ నమస్తే,
నమస్తే అమ్మ, నమస్తే. వర్షం పడుతుంది, మాకు కూడా ఏమైనా జర సాయం చేస్తే బాగుంటుంది.
జూబ్లీ హిల్స్లో ఎన్నికలు వస్తున్నాయి కదా, ఉప ఎన్నికలు, దాని గురించి మీరేమనుకుంటున్నారు?
మాకు ఎవరన్నా మంచోళ్ళు వస్తే మాకు కొంచెం పింఛను ఎక్కువ చేస్తే బాగుంటుంది.
అమ్మ నమస్తే, మీ పేరు?
నమస్తే అమ్మ. బుగ్గమ్మ.
అమ్మ, jubilee Hills ఎలక్షన్స్ వస్తున్నాయి, ఉప ఎన్నికలు, మీరేమనుకుంటున్నారు దాని మీద?
ఎమ్మెల్యే ఓట్లు వస్తే వేస్తామమ్మా, ఎలక్షన్లు వస్తే వేస్తాం, ఓట్లు వేస్తాం.
అన్న నమస్తే, మీ పేరన్నా?
నమస్తే. కళ్యాణ్.
కళ్యాణ్ అన్న, జూబ్లీ హిల్స్లో బైపోల్స్ రాబోతున్నాయి, మీరేమనుకున్నారు దాని గురించి?
బైపోల్ అంటే నవీన్ యా క్యాండిడేట్ పరంగా చూసుకుంటే నవీన్ యాదవ్ అయితే ఓకే, పార్టీ పరంగా కాకుండా అన్ని యాక్టివిటీస్ చేస్తాడు.
అంటే ఇప్పుడు మీరుంటున్న ఏరియాలో అత్యవసరంగా పరిష్కరించాల్సిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
ఈ Krishnanagar A block, C block ఇక్కడ వెంకటగిరి నుండి ప్రాబ్లమే. పైనుంచి మాదాపూర్ నుంచి బాగా హెవీ ఫ్లోటింగ్ వాటర్ వస్తుంది.
ఓకే.
దానివల్ల కింద దాదాపు ఒక రెండు కిలోమీటర్ మూడు కిలోమీటర్ పబ్లిక్ ఫుల్ సఫర్ అవుతారు.
హ్మ్. హ్మ్.
వెహికల్స్ అన్ని కొట్టుకుపోతుంటాయి, ఇండ్లు మునిగిపోతుంటాయి, రెంటల్స్ కానీ రావడం పోవడం అందరికీ ప్రతి ఒక్కరికి చాలా మేజర్ ప్రాబ్లం అది ఒకటే.
ఓకే.
జూబ్లీహిల్స్ కూడా నిజంగా పెద్ద కాన్స్టిట్యుయెన్సీ మొత్తంలో పెద్ద సమస్య అంటే ఆ ఒక్క ఏరియానని నా అంటే నాకు తెలిసిన వరకు చెప్తున్నా.
సమస్యలు అంటే ఫస్ట్ ఈ వెంకటగిరి ఏరియాలో వర్షం కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ వర్షం పడగానే మొత్తం రోడ్డు అంతా కూడా ఒక నదిలా ప్రవహిస్తుంది. మెయిన్ అంటే అది ఒకటి.
జూబ్లీ హిల్స్లో మెయిన్గా మనం చూడాల్సింది ఓన్లీ అంటే ఇప్పుడు విఐపీస్ హౌస్ ఎక్కువ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
సో మనము ఎక్కువ అబ్జర్వ్ చేస్తే విఐపీస్ హౌస్ కాకుండా గల్లీలలోకి అంటే ఇలాంటి కాలనీలకు వెంకటగిరి కానీ లేకపోతే కృష్ణానగర్ కానీ యూసఫ్గూడ కానీ ఇలాంటి కాలనీలకు వెళ్తే మనకు వచ్చే డ్రైనేజ్ సమస్య, రోడ్ల సమస్య, పార్కింగ్ ప్లేస్ లేక అండ్ బిల్డింగ్లు ఎక్కువైపోయి రెంటల్స్ ఎక్కువైపోయి ఇక అలాంటి డ్రైనేజ్ సమస్యలు, వాటర్ సమస్యలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం కొంచెం ముందరికి వెళ్తే మనం తీసుకోవచ్చు. అంటే ఎట్లా అంటే వాటర్ ఫ్లో అవ్వడం, డ్రైనేజ్ పొంగి అసలు బండ్లు లేకుండా వెళ్ళిపోవడం, రోడ్లు మొత్తం చిత్తు చిత్తు అయిపోవడం, అది జూబ్లీ హిల్స్లో ప్రధాన సమస్య.
ఓకే. హ్మ్.
ప్రధాన సమస్య అంటే అనేది గవర్నమెంట్ ద్వారా అయితే నాలాలు అన్నీ బాగానే ఉన్నాయండి.
హ్మ్.
నాలాలు బాగున్నాయి, కరెంటు బాగుంది, మన ఇదేది ఇవన్నీ గవర్నమెంట్ ఏదైనా కంప్లైంట్ చేస్తే వెంటనే వచ్చి ఇష్యూ చేసుకుంటున్నారు.
హ్మ్. ఓకే.
ఒకవేళ ఆరోగ్యపరంగా కానీ ఏ పరంగా కానీ హాస్పిటల్ కానీ అన్నిట్లోని బాగానే చూస్తున్నారు.
హ్మ్.
కాకపోతే మాలాంటి ఎక్కడో మూలనున్న పేద ప్రజలకు మట్టుకు అందవలసినవి ఏవి కూడా అందటం లేదు.
ఓకే.
అంతా ఉన్న వాళ్ళకి అందుతున్నాయి. అది.
హ్మ్. వర్షం వచ్చినప్పుడు ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా మీకు?
ప్రాబ్లంలు వస్తున్న ట్రాఫిక్లు అన్నీ ఇక్కడ వచ్చి అన్ని బండ్లు అన్నీ ఆగిపోతున్నాయి. మా బండ్లు లోపలికి ఎట్టు లోపలికి ఎట్టు అంటుంది. మేము లోపలనే పెడుతున్నాం ఇక్కడ కూరగాయల బండ్లు గిడ ఇక్కడ.
ఆ! ఆ!
మరి ఇక ఉన్నాక బతికేది మా రోడ్డు మీద అమ్మ.
హ్మ్.
ఏదో కొంచెము అందరు మాకు కూడా జర దయచేసి మంచిగా ఉంటే మేము కూడా బతుకుతాం కదా.
హ్మ్. అంటే ఏం చేయాలనుకుంటున్నారు? మీకు ఏం కావాలనుకుంటున్నారు?
ఏం కాదు, ముఖ్యమంత్రులు మాకు కూడా సాయం చేస్తే బాగా. మాకు ఇండ్లు లేవు, ఏం లేవు ఇక్కడ హైదరాబాద్లో.
హ్మ్.
ఊళ్ళల్లో ఉండి బతకట్లేము అక్కడ, షాయనికి చేత కాదు.
హ్మ్.
చేలల్లో పనికోనిక రాదు, చేత కాకుండా అవుతున్నాం. ఏదో వ్యాపారం చేసుకుంటున్నాం.
హ్మ్.
మస్తు సమస్యలు ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ సమస్యలు కావమ్మా, వాటర్ పోతున్నాయి, డ్రైనేజ్ వాటరు, మస్తు సమస్యలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
గరీబోళ్ళకి ఇండ్లు ఇస్తాను, ఇండ్లు ఇవ్వలేదు.
హ్మ్.
ఇరవై ఏళ్ళు ఏమో వచ్చి గవర్నమెంట్ ఇల్లు లేదు మాకు.
హ్మ్.
ప్రధాన సమస్యలు అంటే ఒకటి డ్రైనేజ్, ఒకటి ట్రాఫిక్, ఈ రెండే ప్రధాన సమస్యలు.
హ్మ్. అయితే ఇప్పుడున్న అభ్యర్థుల్లో ఎవరైతే పోటీ చేస్తున్నారో మూడు పార్టీల తరపు నుంచి పోటీ చేస్తున్నారో అండ్ వాళ్ళల్లో ఎవరు స్ట్రాంగ్గా ఉన్నారని మీరు అనుకుంటున్నారన్న?
స్ట్రాంగ్ మనం బలం బలహీనత గురించి మాట్లాడుకుంటే మేడం,
హ్మ్.
ప్రజెంటు కొంచెం కాంగ్రెస్ నాకు తెలిసి బాగా వ్యతిరేకంగా జనాలు ఉన్నారని నా నమ్మకం.
ఓకే.
ఎందుకంటే ఈ హైదరాబాద్లో పబ్లిక్ చాలామంది పేదోళ్ళందరూ రోడ్డు మీద పడి అది జనాలకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని సెకండరీ, కానీ ప్రజెంట్ పేదలు మాత్రం రోడ్డు మీద పడుతారు కాబట్టి దానివల్ల ఖచ్చితంగా పేదలకు అన్యాయం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మానవత్వం ఉన్న ప్రతి మనుషులు కూడా టీఆర్ఎస్ వైపే మొగ్గు చూపిస్తారని నా సొంత అభిప్రాయం.
హ్మ్.
అది
నాకు తెలిసి ఇక్కడ నవీన్ కుమార్ యాదవ్ గారు కొద్దిగా, ఎందుకంటే చాలా ఇయర్స్ నుంచి ఆయన అందరికీ మంచిగా చేస్తున్నారు అని అనుకుంటున్నాం.
హ్మ్. ఓకే. సో మీరు అభ్యర్థిని చూస్తారా, పార్టీని చూస్తారా, పరిపాలన చూస్తారా? మీరేం చూస్తారు ఈ మూడిట్లో?
మేమైతే పరిపాలన చూస్తామండి, పార్టీని చూడము. పార్టీ అంటే ఇప్పుడు ఒకరు ఈ పార్టీలో ఉంటారు, మళ్ళీ నెక్స్ట్ గెలిచిన తర్వాత వేరే పార్టీలోకి వెళ్తారు. కాబట్టి పరిపాలన చూస్తాం.
స్ట్రాంగ్గా ఉన్నారంటే ఇక అది మనమైతే ఏం చెప్పలేమండి. ఎందుకంటే లాస్ట్ టైం అయితే మాగంటి గోపీనాథ్ గెలిచారు, ఆయన స్ట్రాంగ్ ఉన్నారని మనకు అర్థమైంది.
హ్మ్.
ఇప్పుడు ఇక మరి సడన్గా ఇది అయ్యింది కాబట్టి ఇక ఈయన పరిపాలన బాగుంటే మళ్ళీ ఎవరు క్యాండిడేట్ వచ్చినా పార్టీ పరంగా వేసేస్తారు.
హ్మ్.
లేదు ఈయన పరిపాలన బాగాలేదని అంటే వేరే పార్టీకి వేసేస్తారని నేను అనుకుంటున్నాను.
ఎవరు వచ్చినా మాకేం చేయలే మేడం.
హ్మ్.
ఎవరు వచ్చినా మాకంటి గోపినాథ్ ఉన్నాడు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మాకేం చేయలే.
హ్మ్. ఓకే.
ఎవరు వచ్చినా గరీబ్ వాళ్ళకి పట్టించుకుంటలేరు మేడం. ఉన్నోళ్ళు ఉన్నోళ్ళే చూసుకుంటారు.
కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్కి ఇస్తే నవీన్ యాదవ్ గెలుస్తాడు.
ఓకే.
అదర్ పర్సన్కి ఇస్తే కొంచెం కష్టం, టఫ్ ఉంటుంది.
హ్మ్.
అంటే క్యాండిడేట్ కూడా ఇంపార్టెంటే, దాంతోపాటు నాయకత్వం ఉన్న మన మేజర్ పార్టీ కూడా ఇంపార్టెంట్ కదా మేడం.
హ్మ్. హ్మ్.
అట్లా ఈ పార్టీని కాపాడుకుందాం అనుకున్న వాళ్ళు క్యాండిడేట్తో సంబంధం లేకుండా పార్టీకి ఓటేస్తారు. లేదా క్యాండిడేట్ ముఖ్యం అనుకుంటే ఏ పార్టీతో మనకేం అవసరం అని క్యాండిడేట్కి వేస్తారు.
ఓకే. సో ఇంతకు ముందు చేసిన ఎమ్మెల్యే ఎలా చేశారు పరిపాలన, ఎలా ఉండింది jubilee Hills ప్రాంతంలో?
బాగానే ఉండండి, మాగంటి గోపీనాథ్ గారు బాగానే చేస్తారు.
ఏం డెవలప్ లేదు మేడం.
హ్మ్.
నాలా వర్కులు అయితే మంచిగానే జరుగుతున్నాయి. మెయిన్ మాకు కావాల్సింది వాటర్ ప్రాబ్లం ఫుల్గా వాటర్ అయితే ఉంది, వాటర్ అయితే ఇబ్బంది లేదు, నాలాలు ఇబ్బంది లేదు, కరెంట్ ఇబ్బంది లేదు.
ఓకే. హ్మ్.
నాకు తెలిసినంత వరకు ఈ మూడు.
ఓకే.
తర్వాత ఏ రాజకీయ పార్టీలు రాజకీయ సమస్యలు ఉన్నాయంటే అవి వేరే, అవి అయితే మాకు తెలియదు.
ఓకే.
మాకు పబ్లిక్ కానీ పేదవాళ్ళకి మాకు కావాల్సినవి డ్రైనేజు, కరెంటు, వాటర్, ఇవన్నీ అయితే సూపర్గా ఉన్నాయి.
హ్మ్. సో ఇక్కడ బిజినెస్ చేసుకునే వాళ్ళందరికీ ప్రాబ్లంగా ఉంది కదా?
ప్రాబ్లము చాలా ప్రాబ్లం ఉందమ్మా మాకు.
ఓకే. సో ఏం చేయాలనుకుంటున్నారు? అంటే ఏం కోరుకుంటున్నారు మీరు? ఎవరు గెలిచినా సరే ఏం కోరుకుంటున్నారు?
ఎవరు గెలిచినా కానీ మాకు గెలిచినాక కాంగ్రెస్ మాత్రం గెలిస్తే మాకు లోన్లు ఇవ్వాలి, జర సాయం చేస్తే బాగు బాగుంటుందమ్మా.
హ్మ్.
ఏం చేయాలంటే గరీబ్ వాళ్ళకి ఇల్లులు కావాలమ్మా. కిరాయిలు ఇంత కష్టపడి కిరాయిలు కట్టలేకపోతున్నాము.
హ్మ్.
ఎన్ని రోజులు చేసుకుంటున్నాం కష్టం, బాగున్న రోజులు చేసుకుంటాము.
అవును.
ఏదో కొద్దిగా గూడులాగా ఇస్తే మా గూట్లో ఉంటాం కదా ముసలిగా అయినాక.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఎన్ని రోజులు కష్టపడతాం, ఎన్ని రోజులు ఇల్లు కిరాయి కడతాం. ఒక్కొక్క రూమ్కి ఆరు వేలు ఏడు వేలు రూమ్ కిరాయిలు ఉన్నాయి.
ఫస్ట్ డ్రైనేజే, డ్రైనేజ్ ఒకటి, ట్రాఫిక్ ఒకటి, అంతే.
హ్మ్. ఓకే. అంటే ఎన్ని రోజుల నుంచి ఉంది ఈ డ్రైనేజ్ సమస్య అనేది?
ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి ఉంది. సిన్స్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి డ్రైనేజ్ సమస్య విపరీతంగా ఉంది.
హ్మ్. అంటే దానికి సంబంధించి ఎవరు రాలేదా? ఎవరు దాని గురించి సర్వే చేయలేదా?
వచ్చారు two days before Hydraa commissioner Ranganath గారు, పొన్నం ప్రభాకర్ గారు, మున్సిపల్ అధికారులు, వాటర్ వర్క్స్ వాళ్ళు అందరూ వచ్చారు.
హ్మ్. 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 ఓకే.
మాజీ కార్పొరేటర్లు వచ్చారు.
అంటే ఏం చెప్పారు దాని గురించి?
దీనికి ఏదో శాంక్షన్ అయిపోయింది, త్వరలో అయిపోతుంది, పని పూర్తి అయిపోతుంది అని చెప్పారు.
ఓకే. ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ప్రధానంగా?
ఇంకేం లేవండి, ఇదే ప్రధాన సమస్య అయితే ఇంతే, ఇంకేం లేవు ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు.
ఓకే. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా డ్రైనేజ్ ఒకటి, వ్యవస్థ ఒకటి బాగుంటే అన్నీ సెట్ అయిపోతాయి.
హ్మ్. ఓకే.
ట్రాఫిక్ ఒకటి అంతే.
ట్రాఫిక్ ఒకటి.
మేము పంతొమ్మిది వందల తొంభైలో వచ్చాం హైదరాబాద్.
ఓకే.
అప్పటి నుండి ప్రతి గవర్నమెంట్కి ఓటు వేస్తూనే ఉన్నాం. అప్పటి నుండి మా దగ్గర సుమారు లేదనుకుంటే ప్రతి ఏ సంవత్సరం ఏ గవర్నమెంట్ వస్తుందో ఐదు సంవత్సరాలకు ఒకసారి అన్నీ కూడా నా దగ్గర అన్ని లిస్టులు ఉన్నాయి. ఈ రోజున మాకు తినడానికి కూడు లేదు, కష్టపడితే కూడు లేకపోతే లేదు. ఇంటి అద్దెలు కట్టుకుని మేము ఐదుగురు ఫ్యామిలీ మొత్తం. ఏ రోజు ఎక్కడ పెట్టినా సరే వస్తుంది వస్తుంది అంటామే కానీ ఒక్కరోజు కూడా ఎక్కడ ఇల్లు లేదు.
పోయిన గతంలో ఎమ్మెల్యే ఏ విధంగా చేశారు? ఆయన పనితనంతో మీరందరూ సాటిస్ఫై అయ్యారా?
Hundred percent hundred percent madam. ప్రతి నాయకుడిలో కూడా ప్లస్ మైనస్ రెండు ఉంటాయి. నచ్చిన వాళ్ళు నచ్చకపోవచ్చు, నచ్చ నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. అది అది సొంత లాభం. కానీ అతని వల్ల ప్లస్ జరిగిందని పక్కన పెడితే మైనస్ అయితే ఎవరు జరగలేదు.
ఓకే.
కాబట్టి నష్టం లేకుండా మేడంకి వేయచ్చు ఓటు అని నా నా అభిప్రాయం.
ముఖ్యంగా యూత్ ఎక్కువ మంది ఏం చూస్తారు? అంటే రాజకీయ నాయకుడు ఎవరైతే క్యాండిడేట్ నిలబడ్డారో వాళ్ళని చూస్తారా, పార్టీని చూస్తారా, పరిపాలన చూస్తారా?
వీళ్ళ గురించి నాకు తెలియదు కానీ నేను కూడా ఒక యూతే కాబట్టి నేను చెప్తున్నాను అండి. నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక క్యాండిడేట్ని చూస్తాను.
Okay.
అంటే ఆ క్యాండిడేట్ పరంగా అంటే ఇప్పుడు నిలబడాలంటే నిలబడ్డాడు అంటే అతని పాస్ట్ ఏంటి, అతను ఏం చేసేవాడు, అతను ఇంతకుముందు ఏం చేసిండు, ఇప్పుడు ఏం చే ఏం చేస్తాడు అనేది మనకు తెలుస్తుంది.
Okay.
So అతను ఏం పార్టీలో నుంచి ఉన్నా అతను మంచి చేయడానికి ఆలోచిస్తాడని చెప్పేసి ఆ క్యాండిడేట్ని చూసి నేను వేస్తాను అయితే ఓటైతే.
Okay.
ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే క్యాండిడేట్కే
Okay. So
candidate చూసి మేము లోకల్ వాళ్ళు ఎవరైతే మాకు అందుబాటులో ఉంటారో వాళ్ళకే మా సపోర్ట్ ఉంటుంది.
వాళ్ళు నచ్చిన పార్టీ వాళ్ళ సెలక్షన్ చేసుకొని ఈ పార్టీకి ఓటు వేయండి అని చెప్పి ఓటు పోలింగ్ మాత్రం పెంచాలని నా అభిప్రాయం.
నవీన్ యాదవ్ గారు ప్రతి పండగ అన్ని యాక్టివిటీస్ బాగా చేస్తాడు ఆయన.
okay.
Dasara కావచ్చు, క్రి ఇదేంది క్రిస్మస్ కావచ్చు, రంజాన్ కావచ్చు, ప్రతి ఒక్కటి అన్నీ అందుబాటులో ఉంటాడు ఆయన.
అయితే ఆయన టూ టైమ్స్ ఆల్రెడీ అంటే పార్టిసిపేట్ చేసి డ్రాప్ అయ్యారు.
అవును, టూ టైమ్స్ కాదు, కార్పొరేటర్ ఉన్నప్పుడు కూడా టూ త్రీ టైమ్స్ కంటెస్ట్ చేసిండు, సెకండ్ ప్లేస్ వచ్చిండు. ఎమ్మెల్యేగా కూడా సెకండ్ ప్లేస్ వచ్చిండు. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అయితే నవీన్ యాదవ్ క్యాండిడేట్కి ఇస్తే మాత్రం కంపల్సరీ ఆయన విన్ అయిపోతాడు.
ఒకసారి కాంగ్రెస్ గవర్నమెంట్లో మేము రాజీవ్ గృహ కల్పన కోసం అప్లై చేసాం. అది వెయ్యి రూపాయలు బ్యాంకుల ద్వారా కట్టించుకున్నారు. అదేమైందో తెలియదు, అది రాలేదు. కే మాగంటి గోపీనాథ్ గారు ఒకసారి అక్కడికి వచ్చి అడిగితే ఆయన్ని అడిగాను నేను, అయ్యా మాకు ఇలాగ అప్లై చేసాం రాలేదంటే, అది కాంగ్రెస్ గవర్నమెంటు, ఈ గవర్నమెంట్లో మాకు తెలియదు, మా గవర్నమెంట్లో అప్లై చేయండి మేము వస్తుంది అని అన్నారు.
హ్మ్. హ్మ్.
మేము ఈ గవర్నమెంట్లో అప్లై చేసాం, ఏది తెలంగాణ గవర్నమెంట్లో, ఇందులోని కూడా రాలేదు, ఇందులోని కూడా రాలేదు.
హ్మ్.
మేము ఏ గవర్నమెంట్ మాకు ఉపకారం చేసిందని మేము ఏ గవర్నమెంట్ చెప్పాలి చెప్పండి?
హ్మ్.
ఏదీ లేదు. మేము అప్పటికి ఇప్పటికి ఇలా ఫుట్పాత్ల మీద వాళ్ళ కొంపల ముంగట వీళ్ళ కొంపల ముంగట ఉండి మేము కష్టపడి బతుకుతూనే ఉన్నాం.
హ్మ్.
మా పిల్లల్ని కష్టపడి రోడ్డుని పడి కష్టపడి చదివించుకున్నాం అంతే.
సో మనం చూసుకుంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రధాన సమస్యలు ప్రతి ఒక్కళ్ళ నోట్లో మనం విన్నది డ్రైనేజీ సమస్య. వాటర్ బాగానే వస్తున్నాయి కానీ వర్షం వస్తే ట్రాఫిక్ జామ్ అవుతుంది, అలాగే డ్రైనేజీ సమస్య అనేది పెద్ద సమస్యగా మారిపోయింది అని చెప్పి దీని గురించి చాలామంది చాలా ప్రయత్నాలు చేస్తున్నారు సమస్యని క్లియర్ చేయడానికి. బట్ ఈ ఉప ఎన్నికల్లో జూబ్లీహిల్స్లో రాబోయే ఉప ఎన్నికల్లో ఎవరైతే గెలుస్తారో ముందుగా ఈ డ్రైనేజీ సమస్యని క్లియర్ చేయాలి అని అయితే జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపైన ప్రజల యొక్క అభిప్రాయం.